Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను తొందరగా వెళ్ళిపోవాలన్నమాట. మాకు కొత్త సైట్లకు తీసుకొని వెళ్తారు, 9:30 కల్లా వెళ్ళిపోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే అయిపోతుంది. ఇక్కడేమో అరటికాయ కూర చేస్తున్నా అనమాట. సో అరటికాయలు పెట్టాను. అండ్ ఇక్కడ దేవుడికి ప్రసాదం, ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ కదా, సో పులగం వండుతున్నాను దేవుడికి. అండ్ ఈ పక్కనైతే గోంగూర పచ్చడి చేస్తున్నా. గోంగూర పచ్చడిలో కావాల్సినవన్నీ వేయించి పెట్టుకున్నా అనమాట. ఇప్పుడైతే ఆకులు మగ్గిస్తున్నా. అండ్ పొద్దున్నే ఆల్రెడీ కాకరకాయ అయితే మగ్గించి పెట్టుకున్నాము. కాకరకాయ అయితే అమ్మ చేస్తుంది అనమాట. వెల్లిపాయ కారం వేసి అమ్మ నేను తర్వాత మధ్యాహ్నం చేస్తా అన్నది. సో ఇప్పుడైతే గోంగూర పచ్చడికి మగ్గిస్తున్నా ఆకులు, గోంగూర ఆకులు మగ్గిస్తున్నాను. అండ్ టక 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 వంట చేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా పూజ కాలేదు, ప్రసాదం అయిపోతే పూజ స్టార్ట్ చేస్తా అనమాట. ఇంకా బుడ్డిగాళ్ళు కానీ ఎవ్వరు లేవలేదు, ఇంకా పిల్లలు ఎవ్వరు లేవలేదు, అమ్మ నేను మాత్రమే లేచాము. ప్రసాదం వండుతున్నా, కాకరకాయలు వేయించేసాను, ఇవి మగ్గించుకున్నాను. అండ్ ఇది కొంచెం గోంగూర ఉంచా అనమాట, పప్పులోకి వేసుకోవచ్చు ఒక పూట అని చెప్పి. సో అరటికాయ కూర అయిపోయింది. లాస్ట్కి నిమ్మకాయ పిండేస్తాం అనమాట. అరటికాయ కూర అయితే అయిపోయింది. అండ్ నా ప్రసాదం అయిపోవచ్చింది. ఇంకొక 5 మినిట్స్ ఉడికితే ఈ ప్రసాదం కూడా అయిపోతుంది. పులగం వండాను అనమాట. అండ్ ఇవి మగ్గించి పెట్టాను, ఇవి గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. మధ్యాహ్నం మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారనమాట. అమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళు, మేనమామ, అత్తయ్య, ఒక పిన్ని వాళ్ళు యుఎస్లో ఉంటారు, వాళ్ళు వచ్చారు. అండ్ హైదరాబాద్లో ఉండే పిన్ని ఎదురుగా కనిపిస్తుంది కదా బ్లూ శారీ, తననమాట. ఇంకో పిన్ని బాబాయ్ ఈ పక్కన కూర్చున్నారు. ఇక్కడ వాళ్ళ మేనమామ వాళ్ళు వచ్చారనమాట. మా రిత్విక్ గడికి నేను వీడియో తీయమని చెప్పెళ్ళాను. సో వాడు వీడియో తీస్తున్నాడు. ఏంట్రా వీడియో తీస్తున్నావు, మేము రెడీ అయ్యి వచ్చేవాళ్ళంగా అని అంటుంది మా అమ్మమ్మ. సో చాలా సంవత్సరాలు
చెప్పు, దాంట్లో చెప్పు.
మళ్ళీ ఆమె ఎడిట్ చేసుకుంటుంది.
అది మంచి
కవిత. ఇగో మా పెద్ద పిన్ని.
హాయ్.
వస్తుందా నాన్న? మా పెద్ద పిన్ని. ఇగో
అత్తయ్య చెప్పాలి.
అత్తయ్య, మేనమామ భార్య.
అవతల ఎవరు?
ఎవరు లేరు, వీడియో తీస్తుంది.
తర్వాత ఎడిట్ చేసుకుంటారు.
ఇగో ఇగో నాన్న మా చిన్న పిన్ని, అమెరికాలో ఉంటారు వీళ్ళు.
లైటింగ్ ఉందా?
ఉంది.
రాగానే భలే తీస్తున్నాడు.
వాళ్ళ బాగా చెప్పుకుంది.
వాడి గొప్ప చెప్తున్నాడు.
ఇగో మా బాబాయ్, మా బాబాయ్
వాడు ఇందా నుంచి ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాడు.
ఛార్జింగ్ పెట్టుకొని ఉంచుకున్నాడు వాడు.
ఆ.
మీ తాతయ్య.
మీ తాతయ్య.
తాతయ్యలు,
తాతయ్యలు, అమ్మమ్మలు, బామ్మలు.
అమ్మమ్మలు కాదు, తాతమ్మలు, తాతమ్మలు.
వాళ్ళకి
వాళ్ళకి
కాదు, దీనికే తాత అమ్మమ్మ తాతమ్మలు, వాళ్ళకి జేజమ్మలు.
ఏ వాళ్ళు నాకు తమ్ముళ్ళే కానీ.
తాతమ్మలు.
అదే.
వీళ్ళ అమ్మాయి పిల్లలు ఇద్దరు.
కొంచెం ఆపి మళ్ళీ తర్వాత, ఓకేనా?
చిన్ను.
ఇదేమో కవిత కూతురు.
ఏ
సో చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా, ఇక చక్కగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మా అమ్మాయి పెళ్లి విషయాలు ఇంకా అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నారు. మా పెద్దోడు మాత్రం చక్కగా వీడియో తీస్తున్నాడు. ఇంక ఈలోపు వీడియో కాల్ చేశారు, నేను వీడియో కాల్ చేశాను అనమాట మాట్లాడదామని. సో నాతో వీడియో కాల్లో మాట్లాడుతున్నారు. ఓకే నాన్న కలుద్దాం, ఒకవేళ వీలైతే చిన్నమ్మమ్మ పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికి రా మాట్లాడదాం అని అన్నారు. సో ఓకే ఓకే అని చెప్పి మాట్లాడాను.
కవిత ఉందిగా, స్వెటర్ వేసుకోరాదు.
రెండున్నాయి వేసుకో. చూడండి మేము ఎలా తింటున్నామో. మా అమ్మేమో మాకు పెడుతుంది, నేనేమో నా పిల్లలకి పెడుతున్నాను, మా పెద్దోడేమో వీడియో తీస్తున్నాడు. సో
ఇగో నాన్న, ఒక్క ముద్ద తింటావా? రిత్వికు మరి పేరుగాను.
రిత్విక్ వాళ్ళ డాడీ వచ్చారు, హెల్త్ బాగుంది ఇప్పుడు.
ఏంటది?
సో అందరం కలిసి చూపి, అందరం కలిసి మంచిగా ఇక్కడే ఉన్నాం అన్నమాట మేము.
గెట్ వెల్ సూన్ అని చెప్పండి.
అందరూ కూడా గెట్ వెల్ సూన్ అని చెప్పండి.
కొంచెం పెద్దగా పెట్టు.
ఇక నా చేతికి అవ్వట్లేదే.
ఓకే బాయ్. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.
ఓ నీ అమ్మ.
Thank you so much.
bye బాయ్.
కాదే, ఇంకా పెద్దగా పెట్టమంటది నా. పట్టు పట్టవే.
ఇంకొక నిమిషం అయిపోయింది.